తల్లి, ఇప్పుడు Adudam Andhra అనే పోటీలు పెట్టారు కదా, దీనివల్ల మీకు ఏదైనా యూజ్ ఉందా?
యూజ్ ఉందన్న. చదువు అయిపోయి పేద పిల్లలు ఎంతోమంది ఆటలు ఆడి చదువు అయిపోయి చదివించలేని స్తోమత ఉన్న తల్లిదండ్రులు చాలా మంది ఉన్నారు. ఆ పిల్లలు ఈ Adudam Andhra అనే కార్యక్రమంలో పాల్గొని విజేతలుగా విజయాన్ని సాధించి ఆ ప్రైజ్ మనీతో వాళ్ళు ఇంకా జీవితం కొంచెం ఆనందంగా కొనసాగించారు.
ఇప్పుడు Adudam Andhra అనే పోటీని ఒక యూత్ని ఎంకరేజ్మెంట్ చేయడానికే అని చెప్పేసి అని అంటున్నారు కదా.
అది కూడా నిజమే. అవునన్న, ఈ యూత్ Adudam Andhra అనేది అంద అనేది పిల్లలకి ఇంకా బాగా ఉపయోగపడ్డది. ఇంట్లో నుంచి బయటికి రాని ఆడపిల్లలకు కూడా బాగా యూత్ అందరికీ బాగా ఉపయోగపడింది ఈ Adudam Andhra అనే కార్యక్రమం.
అసలు ఆడుతాంధ్ర ఎవరు జరగకుండా జరగట్లేదని చెప్పారు కదా.
ఓకే తల్లి, ఇది వరకు ఇలాంటి పోటీలు ఏం జరగలేదు కదా, ఇప్పుడు కొత్తగా సీఎం జగన్ గారు పోటీలు పెట్టారు కదా, అంటే మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు ఆట ఆడటానికి ముందు మాకు ఎక్విప్మెంట్స్, బాలు, పిన్ను, దానికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ ఇచ్చారు. మేము బాల్ కొనుక్కోలేని పరిస్థితిలో కొంతమంది ఉన్నారు. వాటికి సంబంధించి వాళ్ళు ఆడే ఆటకు సంబంధించి ఎక్విప్మెంట్స్ కూడా ఇచ్చారు. ఇలాంటివి ఇంకా ఎన్నో మరెన్నో జరగాలని ముందు ముందు కోరుకుంటున్నాం. అన్ని చోట్ల జరుగుతున్నాయి అన్న. పేద పిల్లలని కానీ సిటీలని టౌన్ టౌన్స్ అని అన్నీ లేకుండా అన్ని చోట్ల జరుగుతున్నాయి.
ఓకే తల్లి, సీఎం గారి పరిపాలన మీకు ఎలా ఉండు ఎలా అంటే అనేక పథకాలు అనేవి పెట్టారు కదా, ఆడపిల్లలకి స్కీమ్స్ అని కానీ వాటి గురించి పెట్టారు కదా.
చాలా బాగుందన్న,
స్కూళ్ళ గురించి కానీ.
చాలా బాగా అభివృద్ధి చేశారు. పాఠశాలలో ఇంకా కొత్త కొత్త ప్రోగ్రామ్స్ పెట్టి చాలా బాగా అభివృద్ధి చేశారు.